Hi everyone, welcome back to my channel. ఇంకొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, అదేమిటంటే మటన్ వట్టి ముక్కలు ఉంటాయి, మటన్ వట్టి ముక్కలు ఆలు కర్రీ అనమాట. రెసిపీ అయితే చాలా బాగుంటుంది. తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మేమైతే ఇలా చేసుకుంటాము. మటన్ వట్టి ముక్కలలో వంకాయ కానీ ఆలు కానీ గోంగూర కానీ పెట్టి చేసుకుంటే సూపర్ ఉంటుంది. నేనైతే ఆలు పెట్టి చేస్తున్నాను. ఇది అమ్మ వాళ్ళ ఊర్లో చేసిన రెసిపీ అనమాట. అప్లోడ్ చేద్దాం అనుకున్నా మర్చిపోయాను. చూడండి, ముందుగా అయితే మటన్ ముక్కల్ని బాగా నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. నాలుగు గంటల ముందే నానబెట్టుకొని ఇంకా ఇవి మెత్తగా నానిపోతాయి అన్నమాట. చూడండి, బాగా మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి అయితే ఆలు ఫోర్ తీసుకున్నాను అనమాట. కొన్ని ఉన్నాయి మటన్ ముక్కలు అనేసి. ఇంక ఇవి నానబెట్టుకున్న వాటిని ఒక రెండు మూడు సార్లు అయితే బాగా మెత్త ఇలా చేత్తో మ్యాచ్ చేసుకుంటూ బాగా కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే డైరెక్ట్ ఎండబెడతాం కాబట్టి కడగకుండా మనం రెండు మూడు సార్లు బాగా కడుక్కొని రెడీగా పెట్టుకోవాలి. చూడండి, ఆలు ఇంకా ఫోర్ తీసుకొని అవి కూడా కడిగి చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని ఇంకా ఒట్టి ముక్కలతో పాటు ఆలు కూడా వేసేసి తగినన్ని వాటర్ పోసి కుక్కర్లో అయితే విజిల్ పెడుతున్నాను అనమాట. ఉడికిపోతాయి. మనకి ముక్కలు నాన్నాయి కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. ఒక మూడు విజిల్స్ పెడితే సరిపోతుంది. ఇంకా ఆలు సపరేట్ ఉడకబెట్టడం ఎందుకనేసి నేను అందులోనే వేసేసాను. మూడు విజిల్స్ తర్వాత చూడండి, ఇంకా కర్రీలోకి వచ్చేసి ఒక ఆనియన్ రెండు టమాటాలు తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇంకా కట్ చేసి పక్కనైతే పెట్టేసుకుందాం. ఇంక ఈలోపు విజిల్ వచ్చినాయి కదా, ఇంకా ఆవిరి మొత్తం పోయిన తర్వాత తర్వాత తీసేసుకొని ఇంకా ఆలు సపరేట్ అయితే చేసి పెట్టుకుందాము. ఇంకెందుకంటే ఇవి తొక్కలు తీసేసి కట్ చేసుకోవాలి కాబట్టి చిన్న చిన్న పీస్లా. మనము ఆలును నాలుగు ముక్కలు చేసి వేసాను కదా, ఇప్పుడు తొక్క తీసేసి మొత్తం చిన్న పీస్లా కట్ చేసి పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఆలు ఏ కర్రీలోకైనా కాంబినేషన్ సూపర్ ఉంటుంది. చూడండి, అన్నీ కట్ చేసి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. మటన్ ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయాయి చూడండి. చేతి ఇలా అంటే మెత్తగా అయిపోతున్నాయి. ఇంకొక కడాయిలో ఆయిల్ వేసాను. ఇంక ఇది ఎందుకంటే చికెన్ పకోడా వేయించింది, చికెన్ మటన్లోకి ఏం కాదనేసి నేను ఆయిల్ వాడతాను అనమాట. అమ్మ వాళ్ళ ఊరి దగ్గరకు వచ్చినప్పుడు చికెన్ పకోడా చేశాను, ఆ ఆయిల్ అది. ఇంకా ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి, ఉల్లిపాయలు నేను చెప్పాను కదా ఎప్పుడు కర్రీ చేసినా అవి బాగా వేగితేనే ఏ కర్రీ అయినా టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నది అయితే వేస్తున్నాను. నేనైతే సపరేట్ అది కొంచెం ఇది కొంచెం పెట్టుకుంటాను. అమ్మ అయితే అలా ఏం పెట్టుకోదు, అల్లం వెల్లుల్లి ఎల్లిపాయలు అన్నేసి మిక్సీ పట్టి పెడుతుంది. అది కూడా వేసేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత ఇంకా టమోటా ముక్కలు కూడా వేసేసి మూత అయితే పెట్టి మగ్గించుకుందాం. టమోటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు కొద్దిగా గల్లుప్పు అయితే వేసాను, అలాగే కొంచెం సాల్ట్. ఇంకా బాగా కలిపి మూత పెట్టి టమోటా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలన్నమాట.
చూడండి, బాగా దగ్గరికి అయింది కదా, మగ్గిపోయిన టమోటాలు కూడా. ఇప్పుడు ఇందులోకి అయితే మసాలాలు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. కారము, గరం మసాలా, ధనియాల పొడి, మటన్ మసాలా అన్నీ. ఇంక ఇప్పుడు ఇందులోకి అయితే మనం ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్న ఆలు, అలాగే వట్టి మటన్ ముక్కలు అంతా వేసేసి బాగా కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెడదాం. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవరు, టమాటా ఫ్లేవర్ అన్నీ బాగా పట్టుకుంటాయి అన్నమాట. ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే చూడండి బాగా ఉడుకు పట్టింది కదా. ఇప్పుడు ఇందులోకి సరిపడా కారం వేసుకోండి. కొద్దిగా నాన్ వెజ్ ఐటెం కాబట్టి కారం కొంచెం ఎక్కువే ఉంటేనే బాగుంటుంది, నీచు స్మెల్ కూడా రాదనమాట. చూడండి, కారం తగినంత వేసుకొని బాగా కలిపి ఇందులోకి అయితే కొద్దిగా కొబ్బరి పొడి వేసేసి మొత్తం ఒకసారి కలిపి ఇంకా కొద్దిగా గ్రేవీ కోసం వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఇంకా బాగా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఎంత బాగా ఉడుకుతుంది కదా, స్మెల్ అయితే భలే ఉంటుంది అసలు. ఇప్పుడు ఇందులోకి మసాలాలు అయితే యాడ్ చేసుకుందాం. చూడండి, ఇదైతే గరం మసాలా అనమాట. అప్పుడు గృహప్రవేశం అప్పుడు తెచ్చింది ఉంది అనమాట. అది టూ ఇయర్స్ వారంటీ ఉంది. అలాగే కొంచెం ధనియాల పొడి, ఇంకా లాస్ట్లో వచ్చేసి మటన్ మసాలా కొద్దిగా వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇంకా అబ్బబ్బా సూపర్ ఉంటుంది అసలు టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఉంటే మేము కూడా చేసుకుంటామని ఒక కామెంట్ చేయండి. చేయని వాళ్ళైతే ట్రై చేసి చూడండి, సూపర్ ఉంటుంది అసలు. నేనైతే ఉప్పు చూస్తున్నాను, ఉప్పు సరిపోయిందో లేదని చెక్ చేసుకుంటాను. మనకి కర్రీస్లలో కొద్దిగా వేడి ఉన్నప్పుడు ఉప్పు సరిగ్గా తెలియదండి బాబు, తర్వాత మళ్ళీ వేసుకోవాల్సిందే. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇంకా రెండే రెండు నిమిషాలు, ఎక్కువ వద్దు, రెండే రెండు నిమిషాలు పెట్టుకొని మూత పెట్టేసి రెండు నిమిషాలు మగ్గించి దించేస్తే రెడీ అయిపోతుంది గుమగుమలాడే వట్టి మటన్ ఆలు కర్రీ అనమాట. సూపర్ ఉంటుంది అసలు. వేడి వేడి అన్నంలో కానీ, రొట్టెలో కానీ, చపాతీలో కానీ వేసుకొని తింటే నా సామిరంగా అసలు సూపరో సూపర్. మటన్ ఇష్టం ఉన్న వాళ్ళు ఎలా చేసినా తింటారనమాట. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలు కూడా బాగా తింటారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో తెలియపరచండి, చేసి పెడతాను మీకు వీడియో క్లారిటీగా. Okay friends, bye bye.